హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న అయితే రాగులు నానబెట్టానండి. రాగి దోశ వేసుకుందామని చెప్పేసి ఒక గ్లాస్ రాగులు తీసుకుని, పెద్ద గ్లాస్, ఒక చిన్న టీ గ్లాస్ అంతా మినప్బ్యాళ్ళు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ కాస్త మెంతులు తీసుకోవాలండి. కొన్ని మెంతులు, ఇది అలా చూపిస్తున్న విధంగా కొన్ని మెంతులు వేసి నీట్గా కడిగేసి ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి. లేకపోతే రాగుల్లో కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా కడిగేసి మూత పెట్టుకున్నానండి. సాయంత్రం 7 కల్లా చూస్తే ఇలా ఉన్నాయి చూడండి. రాగులు నానబెట్టినవి. కొన్ని బియ్యం వేసుకోండి, కొన్ని కొన్ని, చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. 7కి అట్లా గ్రైండ్ చేసామండి. మా పాపని ఎప్పుడు మిక్సీకి వేసేది, ఏవైనా సరే తనే వేసింది చూడండి. ఇది రాత్రి అండి, మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్న పిండి అండి ఇది. మరి ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను కదా, ఇది మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ 7కి, అది నైట్ 7కి పడితే ఇది మార్నింగ్ 7కి చూపిస్తున్న పిండి చూడండి ఫ్రెండ్స్. కలర్ కూడా ఎట్లా కనిపిస్తుంది. అలా ఇలా చూపిస్తున్న విధంగా కంటెస్ట్ పెట్టుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. దాని తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ప్యాన్ పెట్టేసి, నేను వంట సోడాలు అవేమి వేయనండి అసలు. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక గంట నిండా పిండి తీసుకొని అలా పెన్నం మీద వేసేసి మనం తిప్పుతున్నంత వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎంత తిప్పితే అంత, పెన్నం ఎంత ఉంటే అంత తిప్పుకోవచ్చు రౌండ్గా. అలా తిప్పేసి దానిపైన కాస్త ఆయిల్ వేసేయండి. ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, గీ అన్నా వేసుకోవచ్చు, వెన్న అన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. కానీ నేను ఆయిల్ వేస్తాను చూడండి. ఆయిల్ వేసిన తర్వాత కాస్త బాగా వెనక్కి చూస్తున్నారు కదా, దోశ ఎంత పతలాగా వేసిందో, మందం వేయకుండా ఎంత క్రిస్పీగా వస్తుందండి. కొన్ని బియ్యం వేస్తే చాలు. ఉత్త బియ్యం కొంచెం బియ్యం వేయకుండా ఉన్నామనుకోండి కాస్త మెత్త మెత్తగా వస్తాయి. అలా కాకుండా కొన్ని బియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. చూపిస్తున్నాను చూడండి, అసలు ఎక్కడ పిండి అంటకుండా పెన్నంకి కూడా నీట్గా దోశ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఎంత పతలాగా వచ్చిందో కూడా చూడండి. ఎంత పతలాగా ఉందో చూడండి అసలు. చూస్తున్నారా? ఇది చూడండి ఎంత పతలాగా ఉందో, ఎక్కడ పిండి లేదండి, ఎంత బాగా వచ్చింది నీట్గా. అందులోకి కొబ్బరి చట్నీ చేశాను ఫ్రెండ్స్. కొబ్బరి చట్నీ రాగి దోశలు బాగా సూపర్గా ఉందండి, చాలా బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అందరూ తప్పకుండా తినాలి దీన్ని, హెల్త్కి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.